ఆగస్టు 19వ తేదీ మంగళవారం అజ ఏకాదశి రోజు విష్ణుమూర్తి అనుగ్రహం వల్ల అదృష్టము ఐశ్వర్యము కలిసి రావాలంటే కొన్ని ప్రత్యేకమైన విధి విధానాలు పాటించాలి. ఏంటి ఈ అజ ఏకాదశికి ఉన్న ప్రత్యేకత అంటే, మనకు పురాణాల్లో సత్యహరిశ్చంద్రుడు అందరికీ తెలుసు. సత్యం కోసం భార్యాబిడ్డల్ని వదిలిపెట్టాడు, కాటి కాపరయ్యాడు. అలాంటి సత్యహరిశ్చంద్రుడు భార్యాబిడ్డల్ని పోగొట్టుకుని దారిద్ర్యం అనుభవిస్తున్నప్పుడు గౌతమ మహర్షి సలహా ప్రకారం శ్రావణ మాసంలో బహుళపక్షంలో వచ్చే ekadasi నాడు ekadasi వ్రతం చేశాడు. ekadasi వ్రతం అంటే రోజంతా ఉపవాసం ఉంటాం. మర్నాడు ద్వాదశి రోజు ఆహారం తీసుకున్నాడు. ఈ ekadasi వ్రతం చేయటం వల్ల ఈ సత్యహరిశ్చంద్రుడి కష్టాలన్నీ తొలగిపోయాయని, భార్యాబిడ్డలకు దగ్గరయ్యాడని, పోగొట్టుకున్న రాజ్యాన్ని కూడా మళ్ళీ తిరిగి పొందాడని పురాణాల్లో చెప్పారు. కాబట్టి అజ ఏకాదశికి ఉన్న ప్రత్యేకత ఏంటంటే, ఎవరైనా జీవితంలో ముఖ్యమైనటువంటి